ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే నిర్వహించిందనమాట. ఇందులో భాగంగా ముఖ్యంగా నాయకులకు సంబంధించి, అధికారులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వ ఉద్యోగులు నాయకులకు సంబంధించి మధ్య సమన్వయం మరింత పెంచేందుకు ఈ కార్యక్రమం అయితే దోహదపడుతుందని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి మంత్రి నారాయణ గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. ఈ ఏడాది పాలనపై సమీక్ష అయితే మనకి జరుగుతుంది. రెండో ఏడాది లక్ష్యాలకు సంబంధించి కూడా దిశానిర్దేశాలు అయితే చర్చిస్తున్నట్లయితే చెప్పారు, ఆయన అయితే వివరించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా ఈయన ఏం చెప్పారంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా నాయకులకు సంబంధించి అధికారులకు సంబంధించి ఇద్దరి మధ్య కూడా సమన్వయం తీసుకొచ్చేందుకు అయితే ఈ కార్యక్రమం అయితే ఉపయోగపడుతుందని, ఈ కార్యక్రమం ద్వారా రాబోయే ఏడాదికి సంబంధించి అటు ఉద్యోగులకు సంబంధించి అధికార అధికారులకు సంబంధించి ఇటు నాయకులకు సంబంధించి మధ్య సమన్వయం ఉండేందుకు సో ప్రయత్నాలు అయితే చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అధికార యంత్రాంగానికి సంబంధించి నాయకులకు సంబంధించి కూడా సమన్వయ కార్యక్రమంగా కొన్ని నిర్ణయాలు అయితే చేయబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.